హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో వచ్చేసి నిన్న సండే రోజు వీడియో ఇది. ఎగ్జిబిషన్కి అలాగే పార్క్కి వెళ్ళాము. ఎగ్జిబిషన్కి ఇంకా టైం ఉందనేసి పార్క్కి వెళ్ళాము. ఇది వచ్చేసి 20 రూపీస్ ఒక్కొక్కరికి, ఒక్కొక్క పిల్లోనికి. ఇది నడుముకి బెల్ట్ లాగా కట్టేసి పైన ఒకటి ఉంటుంది, కింద పన్నా కానీ పట్టుకోవడానికి సపోర్టుగా. ఇది పిల్లలకి మాత్రమే. కింద ఇంకా పైన వచ్చేసి ఇంకా పెద్ద టాస్క్ ఉంది పైన, అది పెద్దవాళ్ళకి మాత్రము. మా పెద్ద అబ్బాయికి ఆల్రెడీ కట్టాడు, వాడు స్టార్ట్ చేశాడు నడచడము. అలాగే మా చిన్న అబ్బాయికి కూడా వెనక కడుతున్నారు. అసలు ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. మేము వచ్చేసి ఇంట్లో నుంచి 4:30కే బయలుదేరాము ఎగ్జిబిషన్కి అనేసి. కానీ టైమింగ్స్ అనేది ఎట్లా అనేది నాకు తెలియలేదు. మా పిల్లలకు కూడా టైమింగ్స్ ఎలా ఎగ్జిబిషన్ టైం అనేది తెలియదు, చాలామందికి తెలియదేమో. నాకైతే మాత్రము తెలియక మేము 4:30కే బయలుదేరి ఎగ్జిబిషన్కి వెళ్తే అక్కడ 6 గంటలకి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్ అని చెప్పారు. ఫుల్గా వర్షం పడింది ఆ రోజు. వర్షం స్టాప్ అయిన తర్వాతకి మేము బయలుదేరాము. ఫుల్ వర్షము, అందుకనే ఏమో 6 గంటలకి లేదా రెగ్యులర్ టైమే 6 గంటలకో తెలియదు, మేము అడగడం మర్చిపోయాము. ఎన్ని గంటలకి ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుందంటే 6 గంటలకు అని చెప్పారు. మేము 4:30కే వెళ్ళి అక్కడ ఉన్నాము. అందుకనేసి పక్కన పార్క్ ఉంటే పార్క్కి వెళ్ళాము. అక్కడ ఇది వచ్చేసి చిన్న పార్క్ అంటారు దీన్ని, మేమైతే చిన్న పార్క్ అని అంటాం. దీని పేరైతే నాకు తెలియదు. ఇది వచ్చేసి కర్నూలులో ఉంటుంది, మళ్ళీ ఎక్కడ ఉంటుంది అని అడుగుతారేమో. ఇదైతే కర్నూలు రాయలసీమలో ఉంటుంది ఈ పార్క్ అనేసి. అలాగే ఎగ్జిబిషన్ అని పిల్లలకి స్టార్ట్ అయింది. మేము స్టార్ట్ అయినప్పుడు పోకుండా మధ్యలో ఎండింగ్ అప్పుడు వెళ్ళాము. వర్షాలు స్టార్ట్ అయిన తర్వాతకి ఫుల్ వర్షము. ఇదైతే పెద్ద టాస్క్, ఇది చాలా చిన్నగా నడచాలి. కింద పన్నా కానీ పైన నడుము దగ్గర సపోర్టుగా ఒక తాడు కట్టినారు. అది పైన అబ్బాయి నడుస్తుంటే వెళ్తూ ఉంటుంది, పైన కొండిలాగా ఉంది. అలాగే మా చిన్న అబ్బాయి వెనక్కి తిరిగి చూశాడనేసి నేను ఇక్కడ తిప్పాను వీడియో. ఆ అమ్మాయి కింద మిస్టేక్ అయ్యి జారి కింద పడింది. అది ఎలా మిస్టేక్ అయిందో సరిగ్గా కట్టాడో లేదో తెలియదు. నడుము దగ్గర కట్టినది ఊడిపోయింది ఆ అమ్మాయికి, తటిక్కిన జారి కింద పడింది. ఖచ్చితంగా పిల్లలను మాత్రం ఖచ్చితంగా చూడాలండి. మనం ఎక్కడో ఇది మన పిల్లల్ని వదిలేసి పక్కకి వెళ్ళినామంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి ప్లేస్లో వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎవరో ఒకరు పేరెంట్స్ కానీ తల్లి కానీ తండ్రి కానీ పిల్లలంటే మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. వాళ్ళు ఆడుకొని వస్తారు, వాళ్ళు వెళ్ళి వస్తారు కదా అనేసి మనం వెళ్ళకూడదు. పార్క్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, పచ్చగా. అలాగే బయటి ఫుడ్ అనేది ఇక్కడ అస్సలు అలో చేయలేదు. మేము ఇక్కడ పార్క్ దగ్గరికి వస్తున్నాం కదా అనేసి బయట నుంచే సమోసాలు అవి తెచ్చుకున్నాము. అస్సలు రానివ్వలేదు, బయటనే ఆపేసినారు. కనీసం లాలీపాపు చాక్లెట్లు కూడా మా పిల్లలవి బయటనే తీసేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ లోపలికి రానీకి మాత్రం ఒక్కొక్కరికి 10 రూపీస్ తీసుకున్నారు.
లోపల మాత్రమే ఫుడ్, బయట ఫుడ్ అస్సలు అలో లేదు ఇక్కడ. నైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు నైట్ వచ్చాం, పగులు రాలేదు. నైట్ వచ్చిన వల్ల ఇక్కడ కనపడుతున్న వైట్ వచ్చేసి చెట్లు మొత్తం అంతా లైటింగ్ పడుతుంది. చెట్టు మొత్తమే ప్లాస్టిక్ దాంతో లైటింగ్ రెడీ చేసి పెట్టారు. నైట్ అయితే మాత్రం చాలా చాలా బాగా కనపడుతుంది. పార్క్ అయితే మాత్రం చిన్నగా ఉన్నా కానీ కూర్చోవడానికి, అలాగే పిల్లలకి చిన్న చిన్న గేమ్స్ కానీ చాలా చాలా బాగా పెట్టేసినారు. ఇవి వచ్చేసి ఇవన్నీ ఒక సైడ్ ఉన్నాయి. ఇవన్నీ లైటింగ్తో తయారు చేసిన చెట్లు అనమాట. నైట్ అయితే మాత్రం చాలా చాలా బాగా కనపడుతుంటది అటు ఇటు వెళ్ళే వాళ్ళకి మాత్రము. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది ఈ పార్కు, అందుకనేసి బాగా కనపడుతుంటది రోడ్డు మీద పోయే వాళ్ళకి అంతా. ఇది చాలా బాగా రెడీ చేసేసారు ఇప్పుడిప్పుడు పార్క్ ఇది. ఇంకొక పార్క్ అని ఉంది, అది పెద్ద పార్కు, అందులో స్విమ్మింగ్ అవి కూడా ఉన్నాయి. అది నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పెడతాను. దానికి ఎక్కువ శాతం పోతాం మేము. ఈ పార్క్ అనేది చాలా తక్కువ. ఇది చిన్నపిల్లలకైతే మాత్రం చాలా బాగుంటుంది ఆడుకోవడానికి కానీ, తిప్పడానికి కానీ, ఉయ్యాలలు కానీ అవన్నీ చాలా బాగున్నాయి. జంతువులు కానీ, లైటింగ్ కానీ చిన్నపిల్లలకైతే బాగుంది. పెద్ద పిల్లలకైతే స్విమ్మింగ్ అలాంటివి ఉంటే మాత్రం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ ఫుడ్ ఏమేమి పెట్టినారంటే లోపల అంతా కొనుక్కోవాల్సిందే. పిజ్జా పెట్టేసినారు, అలాగే గోపి నూడిల్స్, చైనీస్ ఫుడ్ కొద్దిగా ఉంది. అలాగే టిఫిన్స్ కూడా ఉన్నాయి. టిఫిన్స్ కుడక ఇడ్లీ, వడ, దోశ ఇలాంటివి కూడా ఉన్నాయి. అలాగే పాప్కార్న్స్ వచ్చేసి బయట మనకి 10 రూపాయలకు దొరికేది ఈడ 20 రూపాయలు. అట్లా బయటికి ఈడికి కొంచెం తేడా ఉంటుంది రేటు మాత్రము. ఒక్కోసారి కంపేర్ బయట రేటు ఈ రేటు ఈయన చూసామంటే సగానికి సగం ఉంటుంది, ఒక్కోసారి పావుల భాగం ఉంటుంది. అట్లా ఉన్నాయి రేట్లు వచ్చేసి ఇక్కడ. కానీ చిన్నపిల్లలకు మాత్రం ఆడుకోవడానికి ట్రైన్లు కానీ, ఉయ్యాలలు కానీ, జారడానికి కానీ చాలా చాలా బాగుంది. గ్రీనరీ కానీ లైటింగ్ మాత్రం ఎక్సలెంట్ పెట్టేశారు. ఈ పార్క్ అంతా 10 సంవత్సరాల పిల్లలకి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అసలు బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ మాత్రం. బొమ్మల జంతువులు ఎక్కువ శాతం ఇక్కడ, ఎక్కువ శాతం చిన్న పిల్లలు ఆడుకునేటివి, అలాగే చైనీస్ ఫుడ్ కానీ, టిఫిన్ కానీ అంతా ఇక్కడనే చాలా బాగా పెట్టేసినారు. పద్ధతి మాత్రం అంత రూల్ మాత్రం చాలా బాగుంది. ఇంకొక పార్క్ అని ఉంది, బయటి ఫుడ్ తెచ్చుకోవచ్చు, అలాగే లోపలనే ఫుడ్ కూడా ఉంటుంది. టిఫిన్లు, చైనీస్ ఫుడ్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి అక్కడ, కొన్ని ఉండి కొన్ని లేక. దీంట్లో మాత్రం చైనీస్ ఫుడ్ కానీ, నూడిల్స్, గోపి, పాప్కార్న్స్, అలాగే వడ, టిఫిన్, దోశ, ఇవి అన్నీ ఎగ్ నూడిల్స్ ప్రతిదీ ఇందులో ఉన్నాయి.
ఈ పార్క్ అయితే మాత్రం ఇంతటితో అయిపోయింది. ఇది వచ్చేసి ఈ వీడియో అంతా మా పెద్ద అబ్బాయి రౌండ్ చేసుకొని తీసుకొని వచ్చేసాడు నా దగ్గరికి. మేము ఇక్కడ చెట్టు కింద కూర్చొని ఉన్నాము. అలాగే ఇప్పుడు ఎగ్జిబిషన్కి స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ వచ్చేసి ఈ కమ్మలు వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. నేనైతే కొత్తగా చూస్తున్నా ఇవి. నాకు పెట్టుకోవాలని అనిపిస్తాయి కానీ ఇలాంటివి అస్సలు వంటవు, వెంటనే నాకు పుండైపోతాయి. కానీ చూసినప్పుడు మాత్రం ఎంతో ఇష్టంగా నచ్చాయి అనేసి ఇవి ఒక జత తీసుకున్నాను. పింక్ కలర్ తీసుకున్నాను నేను అవి. అలాగే హెయిర్ పిన్స్ కానీ అంతా మామూలు రేట్లే ఉన్నాయి. ఏం బయట ఎలాగైతే ఉంటాయో సేమ్ ఇందులో కూడా ఒకటే రేటే ఉంది. ఇక్కడ వైట్ కలర్ స్టోన్స్వి కమ్మలు కనపడుతున్నాయి కదా, ఇవైతే 300 చెప్పేసింది ఆమె ఒకటేసారి. నాకైతే ఎలాగూ వంటవనేసి నేను తీసుకోలేదు. ఫస్ట్ చూపించినవి తీసుకున్నాను నేను, ఒక జత తీసుకున్నాను పింక్ కలర్వి. ఇవి వచ్చేసి మిల్లర్స్. ఇవి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయి. ఫస్ట్ చూసినప్పుడు నేను ఏమన్నా చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఏమో అని అనుకున్నాను, కానీ ఇవి మిల్లర్స్. కొత్త కొత్తగా చాలా చాలా మోడల్స్ వచ్చేసాయి, చాలా బాగున్నాయి.
గిరణికనే ఇది. మళ్ళా ఇదో.
ఎంత ఇది?
ఎంత నాన్న చూడు.
షాపింగ్ అయితే మాత్రం చాలా తక్కువ తీసేసుకున్నాము. అలాగే పిల్లలు వచ్చేసి జెయింట్ వీల్ అనేసి ఇంతవరకు అస్సలు ఎక్కలేదు వాళ్ళు, వద్దు కళ్ళు తిరుగుతాయి అనేసినారు. వచ్చేసి ఇది ఏదో నాకైతే తెలియదు దీని పేరు, వాళ్ళ నాన్నే తీసుకున్నాడు అమౌంట్ కట్టేసి. అస్సలు పిల్లలు అనేది ఎవరు లేరు, చాలామంది ఒక్కరు ఎక్కితే ఒకరిని ఎక్కిస్తున్నారు. అందరూ ఒకేసారి రారు కదా, ఒక్కొక్కరు ఒక్కోసారి వస్తుంటారు. పాపం ఇద్దరికి కూడా నో అని చెప్పకుండా వాళ్ళు స్టార్ట్ చేసి తిప్పేస్తున్నారు. వర్షం పడినందుకో ఏమో అసలు చాలామంది తక్కువ ఉన్నారు. అలాగే ఇక్కడ చికెన్ బర్గర్ అని తీసుకున్నాము. ఇది వచ్చేసి 100 రూపాయలు తీసుకున్నాడు. ఇందులో ఈ బర్గర్లో చికెన్ వేసిచ్చి ఇలా ఓవెన్లో పెట్టి హీట్ చేసి ఇచ్చేసాడు. ఇది 100 రూపాయలు. టేస్ట్ ఎలా ఉందంటే లోపల చికెను గ్రేవీ టేస్ట్ అంత గోపి అయితే ఎలా ఉంటుందో అదే టేస్టే ఉంది. ఆ బ్రెడ్ మీద వేసి ఇచ్చేసాడు, 100 రూపాయలు తీసేసేసుకున్నాడు. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి నేను ఎగ్జిబిషన్లోనే తీసుకున్నాను, కానీ అక్కడ నేను చూపించలేకపోయినాను రేటు మాట్లాడుకోవడంలో. అది అసలు మా అబ్బాయి వీడియో ఆన్లో ఉందనుకున్నాడు, కానీ ఆఫ్లో ఉంది అది. ఇది వచ్చేసి 350 రూపాయలు చెప్తే 50 రూపాయలు తీసేసి 300కి ఇచ్చేసాడు. బ్యాగ్ అయితే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది నాకు, గ్రీన్ కలరు. ఇంతేనండి ఈ వీడియో. నిన్న సండే రోజు మేము వెళ్ళొచ్చిన ఎగ్జిబిషన్కి అలాగే పార్కుకి ఈ వీడియో మొత్తానికి ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.